అందరికీ హాయ్. ఈరోజు మన వీడియో ఏంటంటే మన గార్డెన్లో కొన్ని పువ్వులు పూసాయి, అవి చూపిస్తాను. ముందుగా ఏంటంటే మొన్న భారీ నుంచి అతి భారీ వర్షం పడిందని చెప్పాను కదా, ఆ రోజు చిత్ర విచిత్రంగా పడింది. మెరుపులు, ఊరుములు, దగ్గరలో పిడుగులు పడినాయి, విపరీతమైన గాలి వేసింది. ఆ గాలితో పాటు వర్షం వయ్యారంగా ఎంత బాగా కురిసిందో. నేను ఇలా వెయిట్ చేశాను అది తీద్దామని. ముందు ఒకసారి వచ్చింది జల్లు, తర్వాత మళ్ళీ ఇంకోసారి వస్తుంది తీద్దామని అలా వెయిట్ చేస్తుంటే ఒకేసారి పొలోమని వచ్చి ఫోన్ మీద పడింది. తప్పని వీడియో ఆపేసాను. తీరా ఆ వయ్యారాలు మీకు చూపించలేకపోతున్నాను.
చూశాను.
చూస్తున్నారా, అప్పటికే ఇంకా విపరీతమైన గాలి స్టార్ట్ అయింది. ఇలా మొత్తం నేను అక్కడి నుంచి వీడియో తీస్తుంటే లోపల వరకు వచ్చేసింది, ఆ గాలితో పాటు వచ్చేసింది లోపలికి. అదే వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ ఇంక అప్పటికే తడిసిపోతుంది ఫోను. ఇంకా చూసారు ఎలా వచ్చేస్తుందో. ఇలా గాలితో పాటు వర్షం ఎంత బాగుందో చక్కగాను. ఇంక మీదకి వచ్చేసిందని ఫోన్ పైకి ఎత్తేసాను. మళ్ళీ ఆగింది, మళ్ళీ ఇలా వస్తుంది కనిపిస్తుంది కదా కొంచెం కొంచెం.
బయటికి వెళ్ళకండి.
లోపలికి వచ్చేసింది వర్షం ఫుల్గా. ఇంకా అలాగా ఇటు ఇంకా తడిసిపోతున్నానని అటువైపు వెళ్ళి మెట్లు కాసి ఇటు పక్క ఒక క్లిప్ తీశాను. చూడండి, మొన్న ఒక పెట్టాను ఇలాంటి క్లిప్ ఒకటి. చూడండి, వర్షం పడుతుంది, ఓ పక్క మెరుపులు, ఉరుములు, వర్షము, గాలి అలా ఓ పక్క సాగుతూనే ఉంది. మళ్ళీ ఓ పక్క సూర్యకిరణాలు. చూడండి, నాకు ఎంత నవ్వొచ్చిందో ఆ రోజు. వర్షం భయం వేసింది కూడా, దగ్గరలోనే పిడుగులు కూడా పడిపోయాయంట. అసలు ఫోన్ పట్టుకోకూడదు ఉరిమినప్పుడు, కానీ ఇంకా ఆత్రం మాట ఇవన్నీ వీడియోలు తీసేయాలని. ఇంకా మన ఎడినియం పువ్వులు చెట్లు కట్ చేశాక పువ్వులు బాగా వచ్చాయి, అడపదడప వస్తూనే ఉన్నాయి. ఈ పువ్వు చాలా బాగుంది, అందుకే దీని ఒక్కదానికే తీశాను. అది వేరేగా ఒక వీడియో చేద్దామని అనుకుంటున్నాను ఎండెక్కితే. ఇంక ఈ పువ్వులు పూయడం మళ్ళీ మొదలుపెట్టాయి. వేడిగానే ఉంటుంది, అడపదడప వర్షాలు కురుస్తున్నాయి అన్నమాట. అది సంగతి. ఈ పువ్వులు ఇంకా మొదలుపెట్టాయి పూయడం, ఎంత బాగున్నాయి చూడండి. ఈ మూడు రంగుల్లో మీకు ఏ రంగు నచ్చిందో చెప్పండి. పింకు, వైలెట్, వైట్ మూడు రంగులు ఉన్నాయి. మూడు కలిపి వేసేసాను వేసినప్పుడు. ఇవి గార్డెన్లో నేను స్టార్టింగ్లో వేసినప్పుడు గచ్చులు లేవు అన్నమాట. గార్డెన్లో మొత్తం అంతా మట్టే ఉండేది చెట్ల కింద. తర్వాత కొంత పిక్కేయించాం, తర్వాత కొంత రోడ్లు నడ్డానికి గచ్చులు చేయించాం. అంతకుముందు మట్టి ఉన్నప్పుడు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఈ విత్తనాలు పడి మొత్తం మొలిచేసేవి. ఈ మొత్తం మొక్కలు, ఇవే మొక్కలు ఎక్కడ పడితే అక్కడ మొలిచేవి. ఇప్పుడు ఇంకంతా నాటడం లేదంతా పిక్కేయించి గచ్చులు చేయించి అలా చేయించాం కాబట్టి గార్డెన్ చివరిలో పెట్టించాను ఇది. ఇక్కడ కొంచెం పడితే విత్తనాలు మొలుస్తాయి. కొన్ని అయితే సేమ్ వస్తున్నాయి, కొన్ని అయితే మామూలు నాటు అయిపోతున్నాయి విత్తనాలతో మొలిచినవి. కానీ చాలా బండగా మొండిగా పెరిగే మొక్క. మధ్యాహ్నం వరకు ఉంటాయి, మళ్ళీ మన్నాడు ఉదయానికి వాడిపోతాయి. సాయంత్రం వరకు ఉంటాయి పువ్వులు, మన్నాడు ఉదయానికి వాడిపోతాయి. ఒక్కరోజే ఉంటున్నాయి, కానీ విపరీతంగా పూస్తాయి, చాలా అందంగా ఉంటాయి. డిసెంబరాల్లో ఇదో రకమేమో అని అనుకుంటున్నాను, మరి దీని పేరు నేను కొన్నప్పుడు అడగలేదు.
తెలీదు దీని పేరేంటో, కానీ ఈజీగా పెరుగుతున్నాయి, విత్తనాలతో కూడా వచ్చి పెరుగుతున్నాయి. ఎక్కువ డెవలప్ అవుతాయి మనం శ్రద్ధగా పెంచుకుంటే. ఈ చివరిలో పెట్టాను తెచ్చి కుండీలు, సిమెంట్ కుండీలు వేసి. ఇంక ఎంత అందంగా పూస్తున్నాయో నిజంగా. నేను తెచ్చినప్పుడు ఇంకా తెగ ముచ్చట పడిపోయేదాన్ని, ఓ తెగ వేసేసాను మొత్తం గార్డెన్ అంతా. ఇదేంటంటే ఇంకా నాటిందంటే తీయడం కష్టం, వేరు లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఒకసారి డబ్బాల్లో కూడా వేసాను నేను, అప్పుడు కూడా బాగుండేవి. ఆ డబ్బాల్లో నీరు స్టోర్ ఉండిపోయి పోయాయన్నమాట. చూడండి ఇక్కడ చిన్న విత్తనం పడి ఎలా మొలిచిందో. పింకు మనం శ్రద్ధగా చూసుకోకపోతే పోతుంది. పింకు, వైట్, వైలెట్ ఒకటే మిగులుతుంది. ఇది దేశవాళిది మాట, ఇది పూర్వం నుంచి ఉన్న రకమేనండి. అందులో కొన్ని విత్తనాలు పడినా ఇలాగ వస్తున్నాయి. ఇంకా మనం మే ఫ్లవర్ చూడండి, <laughs> మేలో పూయడం మర్చిపోయి ఈ నెలలో పూస్తుంది. ఎలా అయితే ఎప్పుడైతే కొంచెం లేట్ అయినా, అంటే నేను రీపాట్ చేశానండి, నా తప్పే, దాని తప్పు కాదు పాపం, అందుకని కొంచెం లేట్ అయింది. ఇక్కడ ఈ కుండీలో చామంతి మొక్కలు ఉండేవి కదా, తీసేసాను శుభ్రంగా. తీసేసి ఈ చాలా రోజులైంది ఈ మే ఫ్లవర్ వేసి, ఈ దుంపలు వేసి. ఇంక ఇప్పుడు అమర్ లిల్లీలు తెచ్చి మొత్తం కుండీ అంతా వేసేసాను. ఇప్పుడు చామంతులు తీసేసి. ఈ పువ్వు అలాగా రంగులు మారింది, ఎలా సైజులు మారింది చూడండి, మారుతూనే ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తీసాను, అందుకే చిన్న మొగ్గగా ఉన్నప్పుడు, కొంచెం ఇచ్చుకున్నప్పుడు, తర్వాత ఇప్పుడు ఇంకా ఒకటి వాడిపోతుంది. ఈ పక్కన ఈ రెడ్ కలర్ అమర్ లిల్లీ వేసాను ఇక్కడ, ఈ పూసింది. ఇటు అటు పింకు, ఆరెంజ్, రెడ్ ఈ అమర్ లిల్లీలన్నీ తీసుకొచ్చి ఆ రీపాటింగ్ చేసినప్పుడు నేను ఇంకా మీకు వీడియో తీయలేదు. అక్కడ గార్డెన్లో ఉంటే తెచ్చి ఇందులో వేసేసాను అనమాట. అవి ఇంకా చిన్న చిన్న కుండీల్లో ఉన్నాయి, అవి ఎలా రీపాట్ చేస్తానో చూపించినప్పుడు వీడియో చేస్తాను. ఇక్కడ మాత్రం చామంతి మొక్కలు తీసేసి వేసేసాం అన్నమాట. చామంతి మొక్కలు అన్నీ పట్టుకెళ్ళి ఒక దగ్గర వేసేసాం. ఇంక ఈ పువ్వుల పేర్లు ఏమో చెప్పారు, 3 రంగులు తెచ్చాం కదా. ఎరుపు అయితే పూస్తోంది, ఆరెంజ్ అనుకుంటాను ఇది, ఆరెంజ్, పింకు, ఎరుపు దొరికిందో లేదో మరి. ఇప్పుడు ఎరుపు ఇలా 3 రంగులు తెచ్చాం, 4 రంగులు ఉన్నాయన్నాడు కానీ 3 ఇచ్చాడు. 2 బాగా వచ్చాయి, ఒకటైతే డల్గా ఉంది మొక్క, పెద్దగా పెరగలేదు. ఇది బాగా పూస్తోంది. రెండోది ఇంకా పూయడం మొగ్గలు వచ్చాయి, ఇంకా పూత రాలేదు. కానీ ఎంత బాగున్నాయో మన ఇంటి ముందున పెట్టానమాట నాలుగు పక్కల 4. ఇంకా ఈ పువ్వులు కూడా పూయడం స్టార్ట్ చేసే గార్డెన్లో పువ్వులు ఇంకా స్టార్ట్ అయ్యాయి, ఒకటి ఒకటి ఇంకా అలా స్టార్ట్ అవుతున్నాయి. గార్డెన్ అంతా మొత్తం సెట్ చేసేసుకుంటే పువ్వులు, కలర్ఫుల్ లీవ్స్ ఇంకా భలే ఉంటుంది ఇక్కడ నుంచి గార్డెన్ అంతా. మళ్ళీ వర్షాకాలం కొంచెం డల్ అవుతాయి, సమ్మర్ అయిపోయాక వర్షాకాలం వస్తుంది కదా, అప్పుడు డల్ అవుతాయి. ఈ పువ్వులు అన్ని రకాలు స్టార్ట్ అయ్యాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఈ పువ్వులకి వర్షాలు ఇబ్బంది లేదు, ఇది వర్షం పడినా కూడా పర్వాలేదు. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఇంకా మళ్ళీ పూస్తుంది చాలా రోజుల వరకు.
ఈ వర్షాకాలం కొన్ని తగ్గిపోతాయి. బోగన్విల్లా కట్ చేస్తాను, అడీనియమ్స్ ఇంకా తగ్గిపోయి పువ్వులు. ఇంకా వర్షాకాలం వేసవి అయిపోతే, సమ్మర్ అయిపోతే వర్షాకాలం వస్తుంది కదా. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రకం పువ్వులు పూస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే అన్ని రకాలు వేసుకుంటే నిత్యం పువ్వులు ఉంటాయి. అలాగే గార్డెన్లో అన్ని రకాల మొక్కలు వేస్తే ఎప్పుడూ కలర్ఫుల్గా ఉంటుంది. అందుకే నేను అన్ని రకాలు పెంచుతూ ఉంటాను. ఆ జాగాన్ని బట్టి అక్కడ ఏ మొక్క బతుకుతుందో చూసుకొని ఆ మొక్కలను అక్కడ పెంచుకుంటే మొత్తం సంవత్సరం అంతా ఏ సీజన్ ఏదైనా ఒకేలాగా ఉంటుంది మన గార్డెన్, కలర్ఫుల్గా అందంగా. సీజన్ వచ్చినప్పుడు సీజన్ ఫ్లవర్స్ వేసుకుంటే సరిపోతుంది మధ్య మధ్యలో. ఇంకా పువ్వుల మీద సీతాకోక చిలుకలు, పిచ్చుకలు, ఇంకా మీకు అన్ని వీడియోల్లోనే పక్షులను పెడుతూ ఉన్నాను కదా, ఇంకా అన్ని రకాలు వాలుతూ ఉంటాయి వచ్చి. వీటి పక్కనే పసుపు పువ్వులు ఉన్నాయి, మళ్ళీ సన్నజాజి ఉంది, కమలా చెట్లు ఉన్నాయి. ఈ సన్నజాజి పాదు కిందకి కొమ్మలు వచ్చి పూస్తుంది, కోసుకోవచ్చు అనుకుంటే పైకి పందిరికెక్కి అక్కడ పూస్తుంది. అయినా కూడా ఎన్ని సీతాకోక చిలుకలు ఈ వైపు వచ్చినప్పుడల్లా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇంకా అన్నిటితో పాటు నేనెందుకు పూయకూడదు అన్నట్టు బిళ్ళగన్నేరు చూడండి ఎంత బాగా పూసేసిందో. చిన్న బకెట్లో వేసాను, పెరుగు బకెట్లో. బుషీగా వచ్చి భలే పూస్తుంది అనుకోండి. కలర్ చాలా బాగుంటుంది, ఎంత బాగుందో. మన దగ్గర అన్ని రంగులు వేసాను కానీ ఇది ఒకటే మిగిలింది, మిగతా నిలబడలేదు. ఇంకా ఇదే పసుపు పూలు చెప్పాను కదా, దేవుడి పూజకి ఈ పసుపు పూల చెట్లు ఎక్కడైనా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. బకెట్లో వేసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటాయి. పూజకి రోజు పూస్తాయి, ఎంత బాగుంటాయో, అందంగా కూడా ఉంటాయి. ఇంక ఈ పువ్వులకి ఎన్ని సీతాకోక చిలుకలు ఎక్కువ ఆకర్షించుకుంటూ ఉంటాయి. ఎందుకు తేనె ఉంటుందో ఏమో మరి వాటికి. చూస్తున్నారు కదా, ఈ పక్కనే కమలా పళ్ళు చెట్లు వేసాను, ఇంకా కాయలేదులేండి. ఆ చెట్ల మీద కూడా ఎక్కువ వస్తాయి. ఇక్కడ తెల్ల పూల చెట్టు కూడా ఉంది. ఇది కమలా చెట్టు. కాండం గట్టిగా ఉన్న చెట్ల మీద ఎక్కువ వాలుతున్నాయి అవి. అవి గుడ్లు పెట్టుకుంటే అనుకుంటా వాటి మీద. అలాగే పువ్వులు ఉన్న చెట్ల మీద కాండం గట్టిగా ఉన్నాయి. నేను అబ్జర్వ్ చేశాను, ఈ కమలాపండు చెట్టు మీద ఎక్కువ వాలుతాయి. చూసారు ఎన్ని ఉన్నాయో. అట్లా అవి వీడియోకి దొరకడం చాలా కష్టం అయిపోతుంది, స్థిరం ఉండదు, అలా కదులుతూ ఉంటాయి. వీడియో తీసే లోపల పారిపోతూ ఉంటాయి. ఎన్ని రంగులో, నాకు 2-3 రంగులే దొరికాయి, మిగతా దొరకట్లేదు. తీరా ఫోన్ తెచ్చి వీడియో తీద్దాం అనేసరికి పరిగెట్టుకు వెళ్ళిపోతున్నాయి. వాటిని పట్టుకోవడం చాలా కష్టం. ఏదో కొన్నైనా పడినాయి వీడియోలో, ఈ పువ్వులు ఉన్నాయి కాబట్టి చాలా రంగులు వస్తూ ఉంటాయి అన్నమాట. అన్నీ వీడియోకి దొరికితే ఎంత బాగున్నో అని అనుకుంటాను, కానీ అలా ఎగిరిపోతూ ఉంటాయి. చూసారు కదా, ఈ పువ్వులు చాలా బాగుంటాయి, పూజకి నిత్యం పూస్తూనే ఉంటాయి. దీనికి సీజన్ అంటూ ఉండదు. ఇదో బండ మొక్క, మొండి మొక్క, ఎక్కడ వేసుకున్నా ఎలా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఎవరికైనా అందుబాటులో ఉంటే మాత్రం తెచ్చి వేసుకోండి. అది అందరూ ఎందుకు పిచ్చి మొక్కలా పెరిగిపోద్ది అని అంటారు, కానీ నిత్యం పూజకి మాత్రం చాలా బాగుంటుంది. మనం ఏ సాయిల్ కలుపుకున్నా పర్వాలేదు, పెరుగు బకెట్ కొంచెం పెద్ద బకెట్లో వేసుకొని డాబా మీదో పెరట్లోనో ఏదో ఒక కార్నర్లో పెట్టుకుంటే కొంచెం ఎండ తగిలితే సరిపోతుంది దానికి. నిత్యం పూజకి పువ్వులు మాత్రం లోటు ఉండదు, ఎందుకంటే అన్ని సంవత్సరం అంతా పూస్తూనే ఉంటుంది పాపం, విరామం లేకుండా. అది విత్తనాలతో స్ప్రెడ్ అవుతుంది, కొమ్మ కానీ అంటు కానీ అవ్వదు. పువ్వు దగ్గర చిన్న చిన్న కాయలు వచ్చి విత్తనాలు అవుతాయి. ఆ విత్తనాలు ఎన్నిసార్లు సేకరిద్దామన్నా దొరకట్లేదు, కష్టమైపోతుంది. విత్తనాలు దొరికితే సేకరించి ఇంకో దగ్గర మనం వేసుకోవచ్చు. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలర్ఫుల్ వీడియో, తామర పూల వీడియో మనం పెట్టాను కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే చాలా సంతోషం. ఇంకా సీజన్ అయిపోయినా కూడా చూడండి మళ్ళీ పూసే మాట అవి, అందుకే తీశాను. ఇంకా సీజన్ అయిపోయినా కూడా చామంతులు ఇంకా పూస్తూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఈ చామంతి పువ్వు ఎంత బాగుందో. ఓకేనా, మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.